Jungle.
ఐదు సంవత్సరాల్లో మున్సిపల్ కౌన్సిలర్లు సహకరించారని, కరోనా లాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎదిరించి పనులు చేయడం జరిగింది అని మునిసిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ పేర్కొన్నారు. సోమవారం మున్సిపల్ చివరి కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. అనంతరం చైర్పర్సన్ ఛాంబర్లో విలేకరుల సమావేశం నిర్వహించారు.
చేయడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఏడో తారీఖు రోజు మనమందరం మా మా బాడీ ఫామ్ కావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడుకి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. అయితే ఈ పీరియడ్కి గాను, ఐదు సంవత్సరాల పీరియడ్కి గాను ఈరోజు లాస్ట్ సమావేశము. అయితే ప్రతిసారి లాగానే మా కౌన్సిలర్స్ అందరూ కూడా మంచిగా సహకరించి ఎజెండా పదకొండు అంశాలతో కూడిన ఎజెండా మొత్తం అంతా కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం అయితే జరిగింది. అయితే రెండు వేల ఇరవైలో జనవరిలో మేము ఛార్జ్ అంటే ఫిబ్రవరిలో మేము ఫిబ్రవరి ఫిఫ్త్కి మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత మార్చిలోనే కరోనా రావడం జరిగింది. అంటే ఎంత డిజాస్టర్ మూమెంట్ అంటే అది ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ వినలేదు అలాంటి కరోనా అనమాట. అంటే ఏం చేయాలో తెలియదు, ఎట్లా మూవ్ కావాలో తెలియదు, ఏ మెడిసిన్ వాడాలో తెలియదు. అయినా కానీ అంత పెద్ద డిజాస్టర్ని కూడా ముప్పై నాలుగు మంది కౌన్సిలర్లు మరియు నలుగురు కోఆప్షన్ మెంబర్స్ సహకారంతో చాలా సక్సెస్ఫుల్గా ఎదిరించడం అయితే జరిగింది. ఎందుకంటే ఎదిరించడం అని ఎందుకంటున్నా అంటే ఒక్కొక్క వార్డుల అసలు కూరగాయలకు కానివ్వండి, మెడిసిన్స్కి కానివ్వండి, నిత్యావసరాలకు కానివ్వండి, పాలకి కానివ్వండి, అసలు ఎంత ఎలాంటి పరిస్థితి అంటే ఎంత డేంజరస్ పరిస్థితి. ఆ రోజు చాలా ఏరియాలు కూడా రెడ్ జోన్ లాగా మార్చుకోవడం జరిగింది. ప్రతి ఏరియాలలో కూడా మా కౌన్సిల్స్ అందరూ కూడా సొంత ఫ్యామిలీ లాగా ప్రతి ఒక్క ఇంటికి కూడా టచ్ చేస్తూ వాళ్ళకి ఏమేమి అవసరాలు కావాలో అన్నీ తెలుసుకొని చేయడం అయితే జరిగింది. ఆ రోజు మేము కూడా చాలా బాగా అంటే ఒక మంచి పెద్ద బృహత్తరమైన కార్యాన్ని తల మీద వేసుకొని చేసినట్టుగా ముందు పోవడం జరిగింది. ఏ ఏ పరిస్థితులలో కూడా వెనకడుగు వేయకుండా, భయపడకుండా ప్రతి ఇంటికి కూడా తిరిగి అన్ని అవసరాలు తీర్చడం జరిగింది. దాని ఒకటైతే మంచి సంతృప్తి అయితే ఉంది, అంటే మంచిగా ఎదిరించినాము అని. సో అన్ అలాంటి మూమెంట్లో నుంచి కూడా తర్వాత ఇంకా మీ అందరికీ తెలిసిందే, రాజకీయాలలో కొన్ని కొన్ని ఒడిదుడుకులు కూడా చాలా వచ్చినాయి. అన్నిటిని కూడా ఫేస్ చేసుకుంటూ పోయినాము. గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరించిండ్రు, కొంతమంది విభేది విభేదించిండ్రు, కొంతమంది సహకరించిండ్రు, కానీ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో కూడా స్పెషల్ గ్రాంట్ అంటూ ఏది రాలేదు.
ఈ సంవత్సరం నుంచి అంటే మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, మన గౌరవ స్పీకర్ ప్రసాద్ అన్న కూడా ఎంత మంచిగా అంటే మున్సిపల్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి, డెవలప్మెంట్ చేయాలి అనే దిశగా కృషి చేయడం జరిగింది. ఖజానా ఖాళీ ఉండడము, ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉండటంతో సాధ్యం కాలేదు. కానీ ఈరోజు చూసుకుంటే మనకి అరవై కోట్లు టీయూఎఫ్ఐడిసి ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. ప్రసాదన్న సహకారంతో, అంటే ప్రసాదన్న బాగా ఇనిషియేట్గా తీసుకొని హయ్యర్ ఆఫీసర్స్కి లెటర్స్ పెట్టి పర్సనల్గా కాల్ చేసినందుకు మన మున్సిపాలిటీకి అరవై కోట్లు అయితే శాంక్షన్ రావడం జరిగింది. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు అవన్నిటికీ కూడా ఫౌండేషన్ స్టోన్స్ వేసుకుంటున్నాం అన్న చేతుల మీదుగా. ఇంకొకటి పన్నెండు కోట్ల రూపాయలు అమృత్ టూ పాయింట్ జీరో కింద సెంట్రల్ ఫండ్, అది కూడా మన మున్సిపాలిటీకి రావడం జరిగింది. దీని కింద ఎట్లా అంటే water supply, purely water supply కోసమే యూజ్ చేయాలి. ఇది ఒక పెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ రామయ్యగూడలో అక్కడ వేయడం జరుగుతుంది. ఇంకోటి అక్కడ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉన్న మొత్తం అన్ని వార్డులల్లో ఎక్కడెక్కడైతే వాటర్ సప్లై పైప్ లైన్స్ లేవో అక్కడ వేయడం జరుగుతుంది. అది కూడా గౌరవ స్పీకర్ ప్రసాద్ అన్న చేతుల మీదుగా. ఇంకొకటి యూపీహెచ్సి ఉంటుంది, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్, ఇది కూడా ఒక కోటి నలభై రెండు లక్షలు శాంక్షన్ కావడం జరిగింది. దీంతో కూడా మనము ప్రైమరీ హెల్త్ సెంటర్ అనేది స్టార్ట్ శంకుస్థాపన అయితే చేస్తాము. ఈ అరవై కోట్లు కూడా మేజర్గా అంటే అందరు ప్రతి కౌన్సిలర్స్ దగ్గరికి మన మున్సిపల్ స్టాఫ్ని పంపించి ప్రపోజల్స్ అయితే తీసుకోవడం జరిగింది. అన్నీ కూడా కౌన్సిలర్స్ ఏదైతే ప్రపోజల్స్ పెట్టిందో అవి మాత్రమే తీసుకోవడం జరిగింది. అరవై కోట్ల ఫండ్లో కూడా ఏది కూడా అంటే ఒంటె దుబ్బొకళ్ళు కానీ కలుపుకపోకుండా చేయడం కానీ జరగలేదండి. అన్నీ కూడా ఎందుకంటే ఏ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయి అనేది గౌరవ కౌన్సిల్స్కే తెలుస్తుంది కాబట్టి వాళ్ళ ప్రకారమే ప్రయారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఒక్క రెండు నెలల ముందు శాంక్షన్ వచ్చింటే ఆల్రెడీ ఇక్కడ వర్కులు అయితే స్టార్ట్ చేసుకుంటుంటిమి, కానీ దురదృష్టవశాత్తు అదైతే రాలేదు. కానీ మన పీరియడ్లో అయితే అరవై కోట్లకి శంకుస్థాపనలు అయితే చేస్తున్నాము. దాని తర్వాత కూడా వర్కులన్నీ సరిగ్గా నాణ్యతగా చేస్తున్నారా లేదా అవైతే మనం పర్సూ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గౌరవ స్పీకర్ గారికి మనం ఆన్సరబుల్ ఉంటాం కాబట్టి అన్న ఫస్టే చెప్పిండ్రు, అన్ని వైపులా కూడా ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అది చెయ్యండి, అది కూడా నాణ్యతగా చేయండి అని చెప్పడం జరిగింది. సో అన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకుందాము. ఇవాళ ఎజెండా విషయానికి వస్తే అన్ని ఇప్పుడు ఒక ఒక్క కోటి నలభై ఆరు లక్షల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు ఫిఫ్టీన్త్ ఎఫ్సి కింద శాంక్షన్ అయింది. ఫిఫ్టీన్త్ ఎఫ్సి కింద ఎట్లా ఉంటుందంటే గైడ్ లైన్స్ టైడ్ అన్టైడ్. ఈ ఒక్క కోటి చిల్లర అన్టైడ్ అండ్ టైడ్ గ్రాంట్స్ ఏమో అరవై ఐదు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల ఒక్క రూపాయి శాంక్షన్ చేయడం జరిగింది. దీని దీని కింద కూడా అంటే ఈ అన్టైడ్ కింద మనకి ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ సప్లైకి యూజ్ చేసుకోవాలి గైడ్ లైన్స్ ప్రకారం. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ఎస్డబ్ల్యూఎం అంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ దాని కింద మాత్రమే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏ ఏ వార్డులలో అయితే ఎమర్జెన్సీ ఉందో దాంట్లో మాత్రమే, ఎందుకంటే ముప్పై నాలుగు వార్డులలో కోటి రూపాయలకు అయితే ఫండ్ చేయలేము కాబట్టి ఎక్కడైతే ఎమర్జెన్సీ ఉందో స్లమ్ ఏరియాస్లలో అక్కడక్కడ పెట్టడం జరిగింది. దీని ప్రకారం మొత్తం అందరు కౌన్సిలర్స్ అందరు ఆమోదించిన తర్వాత వాళ్ళు కొన్ని మార్పులు చేర్పులు కూడా సూచించారు, దాని ప్రకారం అన్ని చేయడం జరిగింది. అండ్ అన్టైడ్ కింద కూడా మొత్తం అంతా ప్రపోజల్స్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ జనవరితో మన బాడీ కంప్లీట్ అవుతుంది. తర్వాత ఎలక్షన్స్ వచ్చే వరకు మళ్ళీ బాడీ ఫామ్ కాదు కాబట్టి అంతవరకు మెయింటెనెన్స్ కోసం అయితే ఉంటుంది. అంటే వెహికల్ మెయింటెనెన్స్ కానివ్వండి, U G D maintenance, water supply pipe line maintenance, వాటన్నిటి కూడా ప్రపోజల్స్ పెట్టుకోవడం జరిగింది. ఇది జనరల్ ఫండ్ నుంచి. ఇంకా తర్వాత ఒకటి పీడబ్ల్యూడిలో అనంతయ్య అని వాలంటీర్ చేస్తాడు, ఆయనకి ఎయిట్ థౌజండ్ మాత్రమే ఉంది. సో అందరు కౌన్సిలర్స్ రిక్వెస్ట్ మేరకు ఇది కూడా ఆయనకి సిక్స్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి పెంచాలని తీర్మానించడం జరిగింది. ఒకటి జవాన్ రాజు ఉన్నారు, ఆయన కూడా మామూలుగా పబ్లిక్ హెల్త్ వర్కర్ జీతమే వస్తుంది. సో ఆయన కూడా జవాన్ జీతం చేయాలని చెప్పేసి ఇది కూడా ఇంకోటి ప్రపోజల్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఒకటి C L U change of land use ఒకటి పెట్టుకోవడం జరిగింది. తర్వాత టీయూఎఫ్ఐడిసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసిన వాళ్ళకి డిపిఆర్ ఛార్జెస్ ఉంటుంది, అది కూడా పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఇరవై రెండో వార్డులో కౌన్సిలర్ గారి రిక్వెస్ట్ మేరకు చేంజ్ ఆఫ్ వర్క్ పెట్టుకోవడం జరిగింది, ఒక లక్ష రూపాయలు చేంజ్ ఆఫ్ వర్క్. తర్వాత ఐడిఎస్ఎంటీ కాంప్లెక్స్లో ఒక రెండు షట్టర్స్ పాసేజెస్ ఉన్నాయి, దాన్ని కూడా బహిరంగ వేలం అని పెట్టుకోవడం జరిగింది. ఇంకోటి కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన వికారాబాద్ జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు అప్పుడున్న కలెక్టర్ ఆదేశాల మేరకు కొన్ని వర్క్స్ చేపట్టడం జరిగింది. అయితే ఇది కొంచెం ఎట్లా అంటే మామూలుగా కలెక్టర్ చెప్పి చేయించింది కాబట్టి కలెక్టర్ ఫండ్ నుంచే పే చేయాలి అని చెప్పేసి అప్పుడు అన్నారు. కలెక్టర్ గారు ఉన్నప్పుడు పాత కలెక్టర్ చెప్పిండ్రట. సో వాళ్ళు చేసిండ్రు, కానీ ఇంకా చేతులు ఎత్తడం జరిగింది. కానీ కాంట్రాక్టర్ అయితే వర్క్ చేసిండు కాబట్టి అవిటిని కూడా అందరు కాంట్రాక్టర్ల అవసరాల దృష్ట్యా పెట్టడం జరిగింది. దీనికి అన్నీ కూడా గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా సహకరించి ఎజెండా ఆమోదించడం జరిగింది ఏకగ్రీవంగా. సో దీని తర్వాత కూడా ఏమున్నా కానీ గౌరవ కౌన్సిలర్స్ అందరూ ఏమంటున్నారంటే ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చి మళ్ళీ బాడీ ఫామ్ అయ్యే వరకు మేమే ఉంటాం కాబట్టి మా ఫోన్లు ఎత్తండి ఆఫీసర్స్ అని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా గట్టిగా చెప్పడం జరిగింది. ఎందుకంటే తర్వాత కూడా ప్రాబ్లమ్స్ పట్టించుకోకపోతే వాళ్ళలో కూడా చాలా ఇబ్బందులు అవుతాయి కాబట్టి అందరు కూడా స్పందించాలి అని చెప్పేసి ఆఫీసర్లకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం. మీరందరూ కూడా మంచిగా సహకరించినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much.
ఈ ఐదు నాకు చెప్పుకోదగ్గ.
చేసింది ఏమన్నా చెప్తారా?
అంటే ఏమైందంటే ఐదు సంవత్సరాలు టూ థౌజండ్ నైన్టీన్లో యాక్ట్ చేంజ్ అయింది. టూ థౌజండ్ నైన్టీన్లో యాక్ట్ చేంజ్ అయింది, మున్సిపల్ యాక్ట్. అంతకుముందు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ యాక్టే ఫాలో అవుతుండే. టూ థౌజండ్ నైన్టీన్లో యాక్ట్ చేంజ్ చేసిన తర్వాత ఏం చేసిందంటే రిజిస్ట్రేషన్ డ్యూటీలు కానీ స్టాంప్ డ్యూటీలు కానీ మున్సిపల్ ఫండ్కి రాకుండా డైరెక్ట్ రాష్ట్ర ఖజానాకు వెళ్ళిపోవడం జరిగింది. అంటే దాని దాంట్లో టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్లో అట్లా చేసిండ్రు చేంజెస్. అయితే అది ఒక పెద్ద వెన్నెముక లాంటిది అనమాట. స్టాంప్ డ్యూటీ అనేది వికారాబాద్ వికారాబాద్కే కాదు ఏ మున్సిపాలిటీకి అయినా కానీ అది ఒక పెద్ద వెన్నెముక. దాని నుంచే శాలరీస్ కానివ్వండి, ఫ్యూయల్ కానివ్వండి, సీసీ ఛార్జెస్ కానివ్వండి చెల్లించే పరిస్థితి ఉంటుండే. అది మొత్తం రాష్ట్ర ఖజానాకు వేయడము, తర్వాత వాళ్ళు మళ్ళీ మనకి రీఫండ్ చేయకపోవడం వల్ల ఎట్లయిందంటే జనరల్ ఫండ్ నుంచే ప్రతి ఒక్క ఖర్చు కూడా జనరల్ ఫండ్ నుంచే చేయడం జరిగింది. ఇంకోటి ఏదైనా స్పెషల్ గ్రాంట్స్ వచ్చినాయా అంటే ఏ ఒక్క రూపాయి కూడా స్పెషల్ గ్రాంట్స్ రాలేదు. కాబట్టి ఉన్న ఫండ్తోనే చాలా మాక్సిమం అభివృద్ధి అయితే చేయడం జరిగింది.
నేటి చివరి సాధారణ సమావేశం మా వికారాబాద్ మున్సిపల్లో చేసుకోవడం జరిగింది, జరుపుకోవడం జరిగింది. మరి ఈ చివరి సమావేశం చాలా చక్కగా బ్రహ్మాండంగా ప్రజా సమస్యల మీద అన్ని విధాలుగా కూడా చర్చించుకుంటూ, మరి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా వారి సిస్టమ్ మార్చుకోవాలి, అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా ఉండే విధంగా మీరు పని చేయాలి.
మున్సిపల్ ఒక ఐదు నిమిషాలు. మున్సిపల్.
మరి మీరు పనిచేసినప్పుడే మరి స్థానిక శాసనసభ్యులైనటువంటి స్పీకర్ గారికి కానీ, గడ్డం ప్రసాద్ కుమార్ గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కు, అన్ని పార్టీ నాయకులకు కానీ కౌన్సిలర్స్ కానీ మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి అది కూడా క్లియర్గా కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా వారి పద్ధతి మార్చుకొని తప్పకుండా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ, మరి కౌన్సిలర్ మాజీ కౌన్సిలర్స్ అయిపోతారు ట్వంటీ సిక్స్ తర్వాత, వారందరికీ కూడా అందుబాటులో ఉంటూ అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా చేస్తాం సార్ అని చెప్పి వారు కూడా మరి మాట ఇవ్వడం జరిగింది. దానికి కూడా నేను సంతోషిస్తున్నా ఆ విషయం ఆ విషయానికి. మరి అదేవిధంగా ఎజెండా మీద కూడా పూర్తిగా సంపూర్ణ చర్చ జరిగింది, చాలా చక్కని చర్చ జరిగింది. మరి ఏకగ్రీవంగా ఆ ఎజెండాను కూడా అందరం కూడా పాస్ చేసుకున్నాం. మరి చైర్మన్ గారు చెప్పినట్టుగా కొన్ని అదనపు ఎజెండాలు కూడా మళ్ళీ టేబుల్ ఐటమ్గా తీసుకున్నాం, మరి వాటిని కూడా పాస్ చేసుకున్నాం. ఎందుకంటే చివరి మీటింగ్ కాబట్టి అందరు కౌన్సిలర్స్ సంతో సంతోషంగా ఉండాలి. కౌన్సిలర్స్ కూడా ముఖ్యంగా వారి సొంత విషయాలు కూడా ఎవరు కూడా ఏది కూడా అడిగే వాళ్ళు కారు, ప్రజల సమస్యల కోసమే అడుగుతున్నారు. ప్రజల సమస్య కోసమే మా వార్డులోకి ఈ ఫండ్ పెట్టండి, లేదంటే ఈ ఐటమ్ చేంజ్ చేయండి, ఒక ఐటమ్ పెట్టి సపోజ్ సీసీ రోడ్ ఉంటే దాన్ని బీట్ రోడ్, లేకుంటే బీట్ రోడ్ ఉంటే సీసీ రోడ్, ఆ విధంగా ప్రజా సమస్యల గురించే వాళ్ళందరూ కూడా అడగడం జరిగింది. కాబట్టి వాటిని కూడా మరి అదనపు ఎజెండాలుగా టేబుల్ టేబుల్ ఐటమ్గా తీసుకొని మరి వాటిని కూడా చేంజ్ చేయడం జరిగింది, వాటిని కూడా పాస్ చేయడం జరిగింది. మరి ఈ సమావేశం ఇంత చక్కగా జరిగినందుకు మరి చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, అదేవిధంగా మా మున్సిపల్ స్టాఫ్కు, నా తోటి కౌన్సిలర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకొక విషయం కూడా మీ అందరితో పంచుకోవాలని చెప్పి నేను ఈరోజు మాట్లాడుతూ ఉన్నా. మరి మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు ఇంతకుముందే గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించినట్టున్నారు. మరి ఇంతకుముందే మీటింగ్లో ఉన్నప్పుడు ఫోన్లో చూడడం జరిగింది వాట్సాప్లో. మరి వారు చెప్తా ఉన్నారు, సంవత్సరం అయిపోయింది, డబ్బులు మొత్తం కొడంగల్కైనా, మరి వికారాబాద్కి ఏం రావా, మరి అదేవిధంగా కేసీఆర్ కిట్లు ఇస్తలేరు, అవి ఇస్తలేరు అని చెప్తున్నారు. నేను మాజీ ఎమ్మెల్యే గారికి, మెతుకు ఆనంద్ గారికి సూటిగా, ముక్కు సూటిగా, ఘాటుగా ఒకటే చెప్పదలుచుకున్నా ఈరోజు. అయ్యా మాజీ ఎమ్మెల్యే గారు మెతుకు ఆనంద్ గారు, పది సంవత్సరాలు, ఇంచుమించుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు, పది సంవత్సరాలు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మరి మీరు కూడా ఎమ్మెల్యే చేసిర్రు. అంతకుముందు సంజయరావు గారు, స్వర్గీయ సంజయరావు గారు కూడా ఎమ్మెల్యే చేసిర్రు. మరి అప్పుడు కూడా ఒక్క రోడ్డు గురించి పట్టించుకోలేదు, ఇక్కడ ప్రజల గురించి ఎక్కడ కూడా పట్టించుకోలేదు. మీరు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిండ్రు, ఒక్క రోడ్డు అయినా చేసిర్రా? ఏ ఊరు రోడ్ వేసి ఇప్పుడు చెప్తున్నాడు చాలా గుంతలు పడ్డాయి, ఆ గుంతలన్నా పూడ్చండి కనీసం అని చెప్తున్నాడు. మరి నీ నీకు ఆ రోజు కనిపించలేవా గుంతలు? ఈ సంవత్సరంలోనే గుంతలు అయినాయి ఆ రోడ్లన్నీ? పది సంవత్సరాల నుంచి గుంతలు కనిపించలేవా మీకు? మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిర్రు? మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేసిర్రు? ఒక్క రూపాయి స్పెషల్ ఫండ్ అన్న తీసుకొచ్చిర్రా? ఒక్క రోడ్డు అన్న వేసిర్రా? మరి ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయలమ్మా మీకు మీ వికారాబాద్ మున్సిపల్కు మా స్పెషల్ ఫండ్ ఏమైనా తీసుకొచ్చిర్రా? ప్రజల గురించి పట్టించుకున్నారా? అయ్యా ఎమ్మెల్యే, మా మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ గారు, కేసీఆర్ కిట్లు ముఖ్యం కాదు, ప్రజల గురించి పట్టించుకునే నాయకుడు కావాలి, రోడ్లన్నీ కూడా చేయడానికి కావాలి. మేము ఇప్పుడు తీసుకొని వస్తున్నాం. ఉడా అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసాద్ ఆధ్వర్యం ఆధ్వర్యం లోపల ఉడా అని చెప్పి వికారాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని చెప్పి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఇంచుమించుగా నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చే అవకాశం ఉన్నది. ఆల్రెడీ ఇంచుమించుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆల్రెడీ మనం ఒక ఫౌండేషన్ కూడా వేసుకున్నాం ఆలంపల్లి ఉతారులో, గిరిగేట్పల్లి, మన రాళ్ళచిట్టంపల్లి, పీలారం ఆ రోడ్డు మొత్తం ఆల్రెడీ ఆల్రెడీ పెట్టుకున్నాం. ఇంకొకటి కూడా రాబోతుంది. ఇప్పుడు మన కొంపల్లి బ్రిడ్జ్ నుంచి మదనపల్లి ఆ రోడ్ ఆ రోడ్ కూడా పెట్టేస్తున్నాం. మరి ఈ విధంగా డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ పోతున్నాం. మరి నువ్వేం చేసినావు? మేము తీసుకొచ్చిన మీ కళ్ళు కనిపిస్తలేవా? మాజీ ఎమ్మెల్యే గారు మెతుకు ఆనంద్ గారు మీ కళ్ళు కనిపిస్తలేవా? ఇవన్నీ ఫండ్స్ ఫండ్స్ కావా? ఇవి ప్రజలను పట్టించుకున్నట్టు కాదా? ఇది మరి గుంతలు పూడుస్తున్నట్టు కాదా? అరే బ్రిడ్జి మీద మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బ్రిడ్జి మీద పేద రంధ్రం బండి ఉండే, మా కిషన్ గారు తీసుకొచ్చి రెండు టిప్పర్లు అదేసిండు, డస్ట్ వేసిండు, దాంట్లో వెట్ మిక్స్ వేసిండు, ఆయన కూర్చుండు. మన బ్రిడ్జి గురించి ఎప్పుడు పట్టించుకున్నావు నువ్వు? ఈరోజు బ్రిడ్జి మంచి సర్వాంగ సుందరంగా అయింది. దాని సైడ్ రైలింగ్స్ పెట్టినాం, బీచ్ రోడ్ వేసినాం, తెలంగాణ పబ్లిక్ తిరుగుతున్నారు కాబట్టి లైటింగ్ కనిపించే విధంగా వాళ్ళందరూ కూడా సెంటర్ పెయింటింగ్ చేసినాం, రేడియం వేసినాం, స్పీడ్ బ్రేకర్లు కూడా పెట్టినాం. మరి ఈ విధంగా మేము వర్క్ చేసుకుంటూ పోతుంటే మీరందరూ కూడా మీ కళ్ళు కనిపిస్తలేట ఎమ్మెల్యే గారు. మీరు ఏదో రాజకీయాలు చేయండి, చేయండి, మేము వద్దున్నాం. కానీ ఏదో మీకు చిత్ర విచిత్రంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది పద్ధతి ప్రకారంగా మాట్లాడండి. మేము కరెక్ట్గా చేస్తే మమ్మల్ని అప్రిషియేట్ చేయండి, మేము సంతోషపడతాం. ఇవన్నీ ఫండ్స్ తీసుకొని వస్తున్నాం. మరి మీరైతే ఎప్పుడు కూడా ప్రజలను పట్టించుకోలే, ఏ ఒక్క రోడ్ వేయలే, ఏ ఒక్క గుంత పూడ్చలే, మరి దాని గురించి చెప్తలేరు. మరి ఇంకో విషయం కూడా చెప్తా ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ పత్రికా ముఖంగా, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల ఊబిలోకి నెట్టేసారు.
ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టారు. వాటి మిత్తి కట్టడానికి మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ అప్పు చేసిన పరిస్థితి ఏర్పడుతున్నది ఈరోజు. మరి ఇన్ని అప్పులలో కూడా ఈ విధంగా సంక్షేమ పథకాలు ఒకవైపు, ఇంకోవైపు అభివృద్ధిని కూడా ఈక్వల్గా తీసుకొని పోతున్నటువంటి ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి, స్థానిక శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ గారిది. మరి ఈ విధంగా మేము మన వికారాబాద్ నియోజకవర్గాన్ని కాదు రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పక్షపాతి, తప్పకుండా ప్రజల కోసమే ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా బీద ప్రజల కోసం ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు ఇందిరమ్మ గృహాలే కానీ ఇందిరమ్మ గృహాలు తీసుకొని వస్తున్నాం. రేషన్ కార్డు మీ ముఖానికి ఒక రేషన్ కార్డు ఇచ్చిర్రా పబ్లిక్? అప్పుడు గుర్తుకు రాలే. మీ అందరూ కూడా తెలుసు, ఒక్కొక్క ఇంట్లో ఎప్పుడో మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రేషన్ కార్డు ఇచ్చినాం. వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో రేషన్ కార్డు ఇస్తే అప్పటి నుంచి వరకు పెళ్లిళ్ళు చేసుకొని మళ్ళీ పిల్లలు కానీ మళ్ళీ ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు రెండు మూడు ఫ్యామిలీ మూడు మూడు ఫ్యామిలీలు అయినాయి. మరి అట్లాంటి బీదవారు మీకు గుర్తుకు రాలేదా? మళ్ళీ వాళ్ళు రేషన్ కార్డు ఎందుకు చేయలేదు మీరు? మరి పెద్ద పెద్ద డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పి మేము ముఖ్యమంత్రి పొంగనాలు పలికే ఆ రోజు. మరి పొంగనాలు పలికిన ముఖ్యమంత్రి ఎక్కడ పోయారు? మరి మీరు ఎక్కడ పోయారు? ఒక ఇల్లు కట్టించారా మీ ముఖానికి? ఆ రాజగృహకల్ప పక్కకు సీకులు కట్టించి పెట్టేసారు, ప్రజాధనాన్ని మొత్తం వృధా చేసారు. ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టేయకపోతే ఈరోజు మేము వచ్చిన తర్వాత ఇందిరమ్మ గృహాలు తీసుకుని వస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, రైతుల రుణమాఫీ కూడా చేసినాం, సెవెంటీ ఎయిట్ పర్సెంట్ చేసినాం. ఇంకా మిగతా మిగతా రైతులు రైతుల రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మా ముఖ్యమంత్రి గారి మీద, మా పార్టీ మీద మాకు పూర్తి నమ్మకం ఉన్నది. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ రైతుల రుణమాఫీ కూడా చేస్తాం. ఈ విధంగా కార్యక్రమం తీసుకొని పోతున్నాము. మెతుకానంద్ గారు ఏదో నోరు ఉన్నదని చెప్పి ఇష్టం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎవరు ఊరుకునేది లేదు. దానికి సరైన సమాధానం తప్పకుండా చెప్తాం. మరి ఇంకొకసారి కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలి. మొన్న టీఆర్ఎస్ భవన్లో కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన చెప్తా ఉన్నాడు, ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారి అన్న తిరుపతి రెడ్డి గారు వస్తే మన కలెక్టర్ గారు పోయి దండ వంగి వంగి దండాలు పెట్టి ఆయన రిసీవ్ చేసుకుని వస్తున్నాడు. ఆయనకి ఏం పదవి ఉన్నది, కనీసం ఎమ్మెల్యే కూడా కాదు కదా, ఎట్లా పోతాడు, ఎట్లా చేస్తాడు, ఏం చేస్తాడని చెప్పి. అంటే ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి అన్న కాబట్టి గౌరవించుండొచ్చు, దాని తప్పే ఉన్నది. ప్రతి ఒక్క దాన్ని వక్రీకరించుకుంటూ మాట్లాడడం, ప్రతి ఒక్క దాన్ని తీసుకుంటూ కూర్చుంటే ఎట్లా? మరి అదేవిధంగా మీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే సిద్దిపేట కలెక్టర్ గారు కాలు మొక్కిండు, అన్ని వీడియోల్లో వచ్చింది, అన్ని టీవీలలో వచ్చింది. మరి ఒక కలెక్టర్ గారు ముఖ్యమంత్రి కాలు మొక్కొచ్చా? అంత మీరు చేస్తున్న సంసారం ఇతరులు చేసిన విచారమా ఏంటది? చాలా మంది చెప్పి మీ అందరూ కూడా తెలుసు, పత్రికా మిత్రులకు తెలుసు, అదేవిధంగా ప్రజలకు కూడా తెలుసు. అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉంటే షాడో ముఖ్యమంత్రి కేటీఆర్ అంటుండే, మొత్తం కేటీఆర్ నడిపిస్తుండే. అది కనిపిస్తలేదా మీకు? గురిగింజలు తిండేదేమో చూసుకోవాలంటే నా సొంత నా పేరు కదా అన్నట్టుగా మీ గురించి మీరు ఆలోచన చేసుకోండి ఫస్ట్. ఇంతకుముందు ప్రభుత్వం మీరు నడిపించారు తొమ్మిది సంవత్సరాలు, మరి అప్పుడు మేము ఏం చేసినాము, ఈరోజు మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక పెద్ద మనిషి కాబట్టి కలెక్టర్ గారు గౌరవించి తీసుకొచ్చి ఉండొచ్చు. మరి ఆ రోజు కేసీఆర్ గారు కాలు కలెక్టర్ గారు మొక్కుతే తప్పులేదు, మరి ఈరోజు కాలు రిసీవ్ చేసుకుని తప్పునా?
మొత్తం ఆ రోజు వాళ్ళ కేసీఆర్ గారి వదిన వదిన కొడుకు కలెక్టర్లు, ఎస్పీ ఆఫీసర్ ఎస్పీ ఆఫీసర్లు అందరూ కూడా ఆయన దగ్గర పోయి మోకరిల్లుతుండే, మీ అందరూ తెలియదా? ఆయన తర్వాత రాజ్యసభ సభ్యుడైన సంతోష్ సంతోష్ కుమార్ తర్వాత రాజ్యసభ సభ్యుడైన, కానీ అంతకుముందు ఏం లేకుండే. మరి ఏం లేకున్నప్పటికీ కూడా అందరు కలెక్టర్లు కలెక్టర్లు ఎస్పీలు పెద్ద పెద్ద ఆఫీసర్లు ఆయన దగ్గర మోకరిల్లుతుండ్రు. ఆ సంగతి పత్రికా మిత్రులకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, మాకు తెలుసు. మరి మరి ఇవన్నీ కనిపిస్తలేవా మీకు? ఆ రోజు మాట చేసేది ఉండే, చేసేది లేకుండే అన్న సంగతి మీకు అర్థమవుతలేదా? ఈ రోజు మీకు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఆయనకు దండాలు పెట్టి ఈయనకు దండాలు పెట్టి అంటే పెద్ద మనిషికి ఎవరైనా ఎవరైనా కూడా గౌరవిస్తాం, తను తప్పులేదు. ప్రతి ఒక్కదాన్ని వక్రీకరించి ప్రతి ఒక్కదాన్ని రాజకీయం చేయాలనుకుంటే మేము కూడా రాజకీయాలు మస్తు చేస్తాం, మేము కూడా మస్తు చేస్తాం. అది కరెక్ట్ కాదు. ఈ పద్ధతి మార్చుకోండి. మంచిగా డెవలప్మెంట్ చేస్తుంటే మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి, మాకు కూడా వెన్ను తట్టండి, అప్పుడు మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. కానీ మీరు ఏదో రాజకీయాలు చేయాలనుకుంటే చేయండి, మేము కూడా మస్తు చేస్తాం, దాన్ని ఎవరు భయపడేది లేదు. మరి ఈ పద్ధతి మార్చుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నేను క్లియర్గా చాలా ఘాటుగా ఆయనకు వార్నింగ్ ఇస్తా ఉన్నాను. Thank you.